నమస్తే, Kiran TV కి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే దిలీప్ గారు.
బాగున్నారా సార్?
బాగున్నాను సార్.
ఈ మధ్య చూడండి, ఆంధ్ర రాష్ట్రంలో తిరుమల లడ్డూ ఇష్యూ గురించి చాలా వార్తలు వినిపించాయి. నేరుగా అందులో కల్తీ జరిగిందని మొత్తం స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కానీ వీటి మీద కూటమి వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ అసలు ఎవరు స్పందించట్లేదు, మాట్లాడట్లేదు. అసలు వీళ్ళు ఎందుకు స్పందించట్లేదు అంటారు? అసలు ఏం జరిగింది, ఏమైంది అంటారు? ఇది రాజకీయ కోణంగా ఏమైనా చూడొచ్చా, లేకపోతే ఏమైనా తగిన చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా? అసలు ఏంటి, ఏమైంది అంటారు?
ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ దిలీప్ గారు ఇప్పటికి కూడా. ఎందుకంటే కూటమితో బీజేపీ, జనసేన, చంద్రబాబు నాయుడు గారు కలిసి పోటీ చేశారు. పోటీ చేసి అసలు ఇండియాలోనే గ్రేట్ విక్టరీ సాధించారు.
అవును.
అధికారంలోకి వచ్చిన 2 నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు లడ్డూలో కల్తీ జరిగిన విషయం, దాంట్లో కొవ్వులుగా జంతువులు కొవ్వు కలిసిందనే విషయాన్ని చాలా గట్టిగా ఇప్పటి వరకు వాళ్ళు తీసుకెళ్తున్నారు. అన్ని వేదికలపైన పోరాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా దానికోసం సనాతన ధర్మం గురించి లడ్డు కల్తీ మొత్తం ఇండియా అంతా తెలిసేలాగా గొంతు చించుకొని అరుస్తున్నారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా కావాలి.
అవును,
నీకు ఆల్రెడీ సిబిఐ రిపోర్ట్స్ వచ్చాయి, అన్నీ వచ్చాయి. అర్నబ్ గోస్వామి అనేవాడు మన ఇండియాలో నేషనల్ మీడియాలో గట్టిగా తన వంతుగా ఒక జర్నలిస్ట్గా ప్రశ్నించాడు గట్టిగా.
ప్రశ్నించారు.
వాళ్ళ అధికార ప్రతినిధిని కూడా వస్తే గట్టిగా ప్రశ్నించాడు. ఇంకా ఇక్కడ బాగా జనాలకు అర్థం కానిది లేకపోతే ఆలోచించుకోకుండా ఉండేది ఏంటంటే, బీజేపీ అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి? ప్రస్తుతం ఇండియాలో బీజేపీ అంటే హిందుత్వానికి, భారతదేశ ఔన్నత్యానికి, హైందవ ధర్మానికి, సనాతన ధర్మానికి మేమే బ్రాండ్ అంబాసిడర్ అనేంతగా వాళ్ళు ముద్ర వేసుకున్నారు కదా.
హైందవ ధర్మానికి,
మరి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఏడుకొండల వాడంటే మన భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఎంత పేరుంది, ఎంత మనము ఆ తిరుమలకి వెళ్తే ఎలాంటి వాడైనా ఎంత దైవత్వానికి గురవుతారు.
ప్రపంచవ్యాప్తంగా అండి. దైవత్వం, అవును,
అక్కడ దాంతోపాటు తిరుమల వెంకటేశ్వర స్వామిని ఎంత దర్శించుకుంటారో, లడ్డూ తీసుకుని ప్రసాదం రావడం అమృతంగా భావించే రోజులు.
అదొక అమృతంగా భావిస్తారు వాళ్ళు. అవును,
అలాంటి దాని ప్రతీక మన హిందూ ధర్మానికి అది ప్రతీక.
అవునండి,
భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా అది మహాప్రసాదంగా, అది అసలు దేవుడే వచ్చినంత ఫీల్ అవుతారు. అలాంటి దాని గురించి జరుగుతుంటే బీజేపీ పెద్దలు ఎవరైతే పేరున్న పెద్దలు, చిన్న చిన్న వాళ్ళు ఏదో స్పందిస్తున్నారు కొంతమంది, వాళ్ళది ఏమి మీడియాలోకి రాదు, జనాలకు అర్థం కాదు.
కొంతమంది.
చిన్న లీడర్లు మాట్లాడితే ఎవరైతే బ్రాండ్ అంబాసిడర్ అనుకోండి వాళ్ళు మాట్లాడాలి కదా. బీజేపీ వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ లీడర్లు, కూటమి వాళ్ళే గొంతు చించుకొని నడుస్తున్నారు. దానికి తప్పు ఎక్కడో చోట తప్పైందని ఒప్పుకోకుండా ఇంకా జగన్ కానీ వాళ్ళ పరివారం కానీ దాడులు, బూతులు తిట్టడం, జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు, అసలు ఏం కాదు, పందికోళ్ళు కలవట్లేదు, అసలు నెయ్యే కాదురా బాబు అదే అంటున్నారు. అంత క్లియర్గా వచ్చిన బీజేపీ వాళ్ళు పెద్దలు ఎందుకు స్పందించట్లేదు? వాళ్ళే కదా అయోధ్య రామ జన్మభూమి అసలు ఎక్కడి నుంచి జరిగితే ఎక్కడికి టెంపుల్ కట్టే స్థాయికి వచ్చి అద్వానీ గారు ఏం చేశారు అంతా తెలుసు.
500. అవును.
అలాంటి హిందూ ధర్మానికి ఒక ముప్పు వాటిల్లే పరిస్థితి వచ్చినప్పుడు సాక్షాత్ ఇప్పుడు నిన్న అర్ణబ్ గోస్వామి కూడా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి ఇలా చేస్తున్నాడు అని అడిగాడు. కానీ ఆయన క్రిస్టియను హిందూ అని లేదు, మన భారతదేశంలో అందరూ సమానంగా జీవించే హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది. అసలు మనకు దేవుడు రాజ్యాంగం ప్రకారం ఎవరు ఏ మతాన్ని పాటించాలని లేదు, కానీ ప్రతి ఒక్కరి మనోభావాలను గౌరవించాలని ఉంది రాజ్యాంగంలో. అదే కదా, నువ్వు హిందువైనా క్రిస్టియన్ అయినా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు క్రిస్టియన్ సాంప్రదాయాన్ని వాళ్ళ భావాలు దెబ్బతినకుండా పరిపాలించాలి, ముస్లిం భావాలు దెబ్బతినకుండా, సిక్కు భావాలు దెబ్బతినకుండా పరిపాలించాలి ముఖ్యమంత్రి అన్నవాడు.
అవును.
కానీ అక్కడ ఏం జరిగింది?
ఏకపక్ష ధోరణికి వెళ్ళిపోయారు.
ఏకపక్ష అసలు లడ్డు కాదని చెప్తుంటే మీరే ఒప్పుకుంటున్నారు, మీరే ప్రైవేట్ సంభాషణల్లో ఒప్పుకుంటున్నారు. అలాంటప్పుడు బీజేపీ పెద్దలు దీన్ని వేసుకొని ఎక్కడ తప్పైందో చెప్పలేరు. సెంట్రల్ గవర్నమెంట్ హిందుత్వానికి ప్రతీక కదా. ఎంత ఇప్పుడు అంటే వీళ్ళు రాజకీయ కోణంలో చూస్తున్నారా, జగన్ను వెనకేసుకొస్తున్నారా, లేకపోతే జన అనేది డౌట్ సామాన్య ప్రజలకు వస్తుంది. చాలామంది మేధావులు కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు.
విశ్లేషణ. అవును. అవును అండి.
చంద్రబాబు నాయుడు మిత్రులు కదా వాళ్ళు, ఇది అవినీతి జరిగింది అంటున్నారు. టెస్ట్ రిపోర్ట్లో కూడా వచ్చింది అది. సైంటిఫిక్గా కూడా ప్రతి ఒక్కరూ అన్ని ఛానల్స్లో, నేషనల్ మీడియాలో మేధావులు బాగా దీని గురించి ఇదవుతున్నారు. ఇలాంటి సందర్భంలో కొన్ని డైవర్ట్ చేసే పాలిటిక్స్ కూడా జరుగుతున్నాయి. చిన్నజీయర్ స్వామి శివుడి గురించి మాట్లాడడం,
అవును.
చంద్రబాబు గారి హెరిటేజ్ దాని గురించి మాట్లాడడం, రకరకాల రాంబాబు చంద్రబాబు నాయుడు బూతులు తిట్టడం, ఇంత దీన్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నారు.
దాని గురించి మాట్లాడడం, బూతులు తిట్టడం.
బీజేపీ వాళ్ళు ఎందుకు స్పందించరు?
ఇప్పుడు ముత్యాలమ్మ తల్లి గారు.
అంటే బీజేపీ వాళ్ళు ఈ విషయం గురించి స్పందించినంత మాత్రాన కూటమి ఏదో ఇది లేనంత మాత్రాన కాదు, వాళ్ళు స్పందించాలి కదా. వాళ్ళు దీన్ని బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు కదా. ఎవరికైనా మనకు అర్థమైంది బీజేపీ అంటే హిందుత్వం, వాళ్ళు డైరెక్ట్గా చెప్తారు కదా. చార్మినార్ దగ్గరికి వెళ్ళినా, ముస్లిం ఓల్డ్ సిటీకి వెళ్ళినా హిందూగా గర్వించి అంటారు కదా, హిందూగా జీవించు, హిందూగా బతుకు, ఆర్ఎస్ఎస్ ఇదంతా ఒక ఇది కదా అంటారు కదా.
అవును.
ఇప్పుడు ఇంత పవిత్రమైన లడ్డు విషయంలో నెయ్యే వాడకుండా అంటే నువ్వు ఎంత గౌరవించావు ఈ టీటీడీ దేవస్థానాన్ని, దేవుణ్ణి, ప్రసాదాన్ని, ఆ వైసీపీ గవర్నమెంట్ ఎంత గౌరవించి వాళ్ళకి తెలియకుండా జరుగుతుంది.
అవునండి.
అంటే నెయ్యే ప్రధాన పాత్ర పోషిస్తుంది లడ్డూలో టేస్ట్. ఎప్పటి నుంచి మనం చిన్నప్పటి నుంచి ఒక జ్ఞాపకం లడ్డు అంటే మనకు.
ఎవరికైనా టేస్ట్ ఆ దేవుడు అట్లా గుర్తొస్తాడు.
మన తిరుమలలో మాడవీధిలో తిరిగినప్పుడు కూడా
దానిపైన కదా దాడి జరిగింది, దానిపైన దాడి జరిగినప్పుడు నువ్వు స్పందించాలి కదా, ఒప్పుకోమని చెప్పాలి తప్పు. నువ్వు ఏం చేయకుండా రాజకీయం కోసం ఏ ప్రతిఫలం ఆలోచించి బీజేపీ వాళ్ళు ఇప్పటి వరకు గట్టిగా స్పందించలేదు.
అదే
గట్టిగా ఇది ఒక ఇది అని ఎవరే గొంతుకు వినిపించట్లేదు. వాళ్ళకి నేషనల్ స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు, నేషనల్ మీడియాలో మొత్తం ఇది తప్పు అని చెప్తుంటే బీజేపీ వాళ్ళు ఎందుకు స్పందించరు?
ఇక్కడ ఏమైనా రాజకీయ కోణంగా చూడొచ్చా మనం?
వైసీపీతో ఏమి ఇంకా ఏమి కూటమిలోనే ఉన్నారు కదా, ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళు? అది పెద్ద ప్రశ్న. అది నీకు ఓపెన్గా అర్థమవుతుంది.
హ్మ్.
లడ్డులో నెయ్యి కలవలేక, అసలు నెయ్యి కాదు, మొత్తం ఏమేమి కెమికల్స్ జరిగాయి సైంటిఫిక్గా రోజు మన పేపర్లోను, డిజిటల్లోను, ల్యాబ్లోను, సుప్రీంకోర్టు తీర్పులోను ఇచ్చిన ల్యాబ్ రిపోర్ట్లోను మనం వింటున్నాం. దీని గురించి స్పందించకుండా దాన్ని డైవర్ట్ చేయడానికి ఇంకా ట్రై చేస్తున్నారంటే, చిన్నజీయర్ స్వామి తెలుసు కదా, ఆయన జగన్మోహన్ రెడ్డిని సమతామూర్తి విగ్రహానికి పిలిచిన, ఓపెనింగ్కి పిలిచినవాడు.
అవునండి. అవును. అవును.
క్రిస్టియన్ అని తెలుసు కదా, మరి నాకు తెలుసు క్రిస్టియన్ సమతామూర్తి విగ్రహానికి ముచ్చింతల్లో ఓపెనింగ్ పిలవచ్చో లేదో మరి ఏ ధర్మమో అది నాకు తెలియదు.
అవును. ముచ్చింతల్లో.
ఇంతమంది హిందూ ప్రతినిధులు ఉండగా జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని తెలిసినా కూడా ఆయన పిలిచాడు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఏదో డైవర్ట్ చేయడానికి తిరుమల లడ్డు, ఆయన తిరుమల చంద్రబాబు నాయుడిని ఎంత అప్పుడు వెయ్యి కాళ్ళ మండపం గురించి ఆగమ శాస్త్రం ప్రకారం ఎంత నిందించాడు, స్టిల్ ఇప్పుడు వరకు నిందిస్తున్నాడు కదా.
హ్మ్. అవును.
మరి ఇప్పుడు ఇది జరిగినప్పుడు ఆ తప్పు జరిగిందా ఒప్పు జరిగిందా నీ అభిప్రాయం చెప్పు, నువ్వు ప్రతినిధివి కదా, నువ్వు వైష్ణవులకు ప్రతినిధి అని చెప్పుకుంటున్నావు కదా చిన్నజీయర్ స్వామి, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి అంటే ఎవరు, నువ్వు మరి ఎందుకు స్పందించట్లేదు ఆ ప్రసాదం గురించి?
హ్మ్.
అదొక పాయింట్. బీజేపీ వాళ్ళు అదే కదా హిందుత్వం అంటే, వాళ్ళు స్పందించట్లేదు. ఈ విషయం ఎక్కడికి వెళ్ళాగుద్ది? వైసీపీ వాళ్ళేమో రెచ్చిపోతున్నారు రోజు రోజు, వీళ్ళు కొంత చించుకుంటున్నారు.
భయంకరంగా. మొన్న వీడియో కూడా వచ్చింది కదండీ. రోజా మాట్లాడుతూ జోగి రమేష్ మాట్లాడుకున్నారు కదా వీడియో.
అవును, రోజా అవును
ఎటు నుంచి ఏ ముప్పు వస్తుందో భయం వేస్తుందని.
వస్తుంది. అక్కడేమో వైసీపీ వాళ్ళు చాలా ప్లాన్డ్గా వాళ్ళు ఒక సామాజిక వర్గంతో మాట్లాడిస్తున్నారు.
హ్మ్.
వాళ్ళేమో వచ్చి మా సామాజిక వాళ్ళు వస్తారు, బూతులు మాట్లాడతారు, వాళ్ళు ఏం అనొద్దు, అయితే మా పైన దాడి అంటున్నారు.
అంతే.
అసలు ఎన్ని కోణాలు తీసుకుంటుంది దీనికి పులి స్టాప్ ఇంత అంటే సామాన్యుడికి ఏం న్యాయం జరుగుతుంది?
అదే.
ఒక సాక్షాత్ దేవుడు జరుగుతున్నా దీని గురించి ఒక కన్క్లూజన్ కానీ ఒక గొంతు మాట్లాడడానికి ముందుకు రాలేదే.
హ్మ్. హ్మ్.
సామాన్యుడికి ఏదన్నా జరిగితే ఎవరు మాట్లాడతారు?
అంతే.
దేవదేవుడికి తిరుమలేశ్వరికి దిక్కు లేకుండా పోయింది కదా. ఆయన ప్రసాదంలోనే కల్తీ జరిగితే మాట్లాడేవాళ్ళు దానిపైన బాధ్యత తీసుకొని ఇది ఇది ఏం జరిగిందని సెంట్రల్ గవర్నమెంట్ కదా మనకు రాజు, మన దేశాన్ని పరిపాలిస్తున్నది బీజేపీనే కదా. దాని గురించి ఎందుకంటే వాళ్ళు ఈ విషయం గురించి స్పందించినంత మాత్రాన వాళ్ళకు భక్తి లేదని కాదు, కానీ స్పందించాల్సిన విషయం వచ్చినప్పుడు కూడా స్పందించకుండా రాజకీయ అవసరాల కోసం నువ్వు ఉన్నావు అనేది అందరికీ డౌట్ వస్తుందా లేదా? ఇప్పుడు ప్రధానమంత్రి గారు కేరళ ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు పైన అయ్యప్ప స్వామి బంగారం విషయం గురించి నేను తెలుస్తా అన్నాడు.
బంగారం మాయమైంది.
అమ్మారా లేదా? అక్కడ జరిగింది ఒక 50 కేజీలు 60 కేజీలు బంగారం, కానీ అది ఒక దొంగతనం, ఒక అమౌంట్, అది వాడిని అరెస్ట్ చేయించి పట్టుకోవచ్చు, ఒక మనిషికి సంబంధించింది. కానీ ఇది భారతదేశం ఎంతమంది హిందువులు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా, వాళ్ళ మనోభావాలకు సంబంధించిన విషయంలో మీరు ఎందుకు స్పందించరు?
ఒక సెంటిమెంట్,
అంటే ఎలక్షన్స్ వచ్చినప్పుడు రాజకీయం కావాల్సినప్పుడే దేవుడు విషయాలపైనైనా ఇంకో విషయాలపైనైనా కేసుల విషయాలపైనైనా ఇంకో మతం వాళ్ళపైనైనా కానీ మీరు స్పందిస్తారా అనేది చాలామందికి సామాన్యుల్లో ఆలోచన, అది ప్రజల్లో మనకు వినిపిస్తున్న ఇది.
$1 మిలియన్ ప్రశ్న. ఎందుకంటే పక్క రాష్ట్రంలో మనం తెలంగాణలో చూసుకున్నట్టయితే ముత్యాలమ్మ టెంపుల్లో దాడులు జరిగినాయి, బీజేపీ వాళ్ళు వచ్చి స్పందించారు,
స్పందించారు. ఇప్పుడు మనకు ఆపరేషన్ సింధూర్లో బీజేపీ వాళ్ళు ఎంత ఫైట్ చేశారు పాకిస్తాన్ వాళ్ళు, మనం సింధూర్ అని పేరు పెట్టారు కదా, మనకు అప్పుడు గర్వకారణం అవుతుంది.
ఫైట్ చేశారు. అవును, స్థావరాలు లేపేశారు కదా. అవును.
ఇలాంటప్పుడు కూడా స్పందించాలి కదా, ఆన్ ఆఫ్ ఉండద్దు కదా. ఒక దాంట్లో స్పందించి ఒక దాంట్లో స్పందించకుండా ఉంటే మనం మనలాంటి వాళ్ళు కానీ చాలామంది కానీ ఎలాంటి ఆలోచనకు వాళ్ళ మనోభావాలు ఏంటి, దేవుడి విషయంలో కూడా స్పందించాలి కదా. కాబట్టి ఇలాంటి విషయంలో బీజేపీ పెద్దలు ఇప్పటికైనా కానీ సామాన్యులుగా మనమే ఇంత ఆలోచిస్తున్నామంటే బీజేపీ వాళ్ళు తప్పో ఒప్పో లేకపోతే ఏం జరుగుతుంది ప్రాసెస్ చెప్పండి ప్రజలకు. మామూలు వాళ్ళు చెప్తే కాదు, బీజేపీ ప్రధాన ఎవరైతే ఉన్నారో ప్రధాన వర్గం వాళ్ళు వచ్చి స్పందించాలి.
అవును.
స్పందించి ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, ఇది అవును ఇది జరిగింది, లేకపోతే ఇది ప్రాసెస్లో ఉంది, మేము టేకప్ చేస్తున్నాం, దీన్ని తేలుస్తాం. ఎన్ని రోజులు దేవుడి విషయం కదా, దాన్ని కూడా తేల్చుకుంటే మామూలు కేసులాగా నాంచుకుంటా పోయే విషయం కాదు కదా. కాబట్టి బీజేపీ ఇప్పటికైనా కూటమిలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇదే విషయం పైన మొత్తుకుంటున్నారు రోజు, కానీ వాళ్ళపైన దాడి చేస్తుంది వైసీపీ. అంటే ఇంకా దేనిపైన ఏం జరిగినా ఎప్పుడు న్యాయం జరుగుతుందో ఏం జరుగుతుందో ఎవరికి క్లారిటీ లేకుండా వ్యవస్థ తయారైంది. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ వాళ్ళు స్ట్రైట్గా చెప్తున్నాం మనం, బీజేపీ వాళ్ళే, ఎందుకంటే మనం బీజేపీని దేవుడికి కోసం పనిచేస్తున్నారు, హిందుత్వం కోసం పనిచేస్తున్నారని ఇప్పటికి కూడా మనం ఫీల్ అవుతున్నాం.
ధర్మం కోసం పనిచేస్తాను.
కాబట్టి వాళ్ళు స్పందిస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు, రాజకీయ పార్టీలు, మేధావులు అనుకుంటున్నారు, మీడియా అనుకుంటుంది. అది విషయం. దిలీప్ గారు
చూడాలి సార్, ఇప్పటికైనా స్పందించేమన్నా దీన్ని తేలుస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది కొన్ని కోట్ల మంది హిందువులు విశ్వసించే ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామి విషయంలో జరిగిన ఇష్యూపై వాళ్ళు స్పందించాలి. చూద్దాం అసలు.
స్పందించాలి, స్పందిస్తేనే బాగుంటుంది.
ఎందుకంటే ఇప్పుడు చూడండి, చిన్న చిన్న గుళ్ళ మీద దాడి జరుగుతున్న భయంకరంగా స్పందిస్తున్నారు. ఇదంతా కొంత పెద్ద ఇష్యూ కదండి. ఇదైనా స్పందిస్తే ఇంకా నమ్మకం వస్తుంది ఆ పార్టీ మీద వాళ్ళకి. నెక్స్ట్ ఎవరైతే క్లారిటీ ఇచ్చేస్తా.
సో స్పందించుకున్న క్లారిటీ ఇచ్చేయండి దానికి. ఎన్ని రోజులు యుద్ధం చేసుకుంటారు దేవుడి విషయం? రోజు పొద్దున్నే మనం తిరుమలకి వెళ్ళాలి కదా, ఏం జరుగుతుందో తెలియ ఒక క్లారిటీ ఇచ్చేయండి. దేనికైనా ఒకటి ఉంటుందండి, ఎవరు చెప్తే ఒక క్లారిటీ వస్తుందో మనకు అర్థమవుద్ది.
అంతే,
ఆ క్లారిటీ ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తే అది సమసిపోతుంది వివాదం. అది
చూడాలి ఏం జరుగుతుందో. ధన్యవాదాలండి.
Thank you అండి.
చూశారు కదా, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. Thank you.